Hi అందరికీ, welcome back to my channel. నేను మీ Lavanya Rajanala. So already thumbnail చూసేశారు కాబట్టి మీ అందరికీ ఇవాళ మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నానో ఆల్రెడీ తెలిసింది. సో స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి temple వెళ్ళబోతున్నాం మనం ఇవాళ. యాదాద్రి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని కూడా దీన్ని అంటారు. సో మేమైతే ఊబర్లో వెహికల్ బుక్ చేసుకున్నాము, రౌండ్ ట్రిప్ బుక్ చేసుకున్నాము అనమాట. ఇంటి దగ్గర నుంచి పిక్ చేసుకుని అక్కడ టెంపుల్ దగ్గర మా దర్శనం అయ్యేదాకా వెయిట్ చేసి మమ్మల్ని రిటర్న్ మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తారు. మీకు బస్ కన్వీనియంట్ ఉంటే కనుక, అంటే బస్ స్టాప్ నియర్ బై ఉంటే భువనగిరి వెళ్ళే బస్ ఎక్కితే మీరు భువనగిరిలో దిగి అక్కడ నుంచి లోకల్ ఆటోస్ ఉంటాయి, ఆ ఆటోస్లో కూడా మీరు స్వర్ణగిరి వెళ్ళొచ్చు. మాకు బస్ స్టాప్ అంత నియర్ బై కాదు అండ్ మేము ముగ్గురం వెళ్తున్నాం కాబట్టి కాస్ట్ అంత వేరియేషన్ ఏమి ఉండదు అనిపించింది నాకు. సో మేము క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళటమే బెటర్ అని నేను ఫీల్ అయ్యి ఇంకా క్యాబ్ చేసుకున్నాం అనమాట. ఈవెన్ బస్సులో వెళ్ళాలంటే బస్సులో కూడా వెళ్ళొచ్చు. మేమైతే మల్లంపేట దగ్గర ఓఆర్ఆర్ ఎక్కేసాం. ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ భక్తులకి దర్శనానికి ఓపెన్ అయింది లా ఈ ఇయర్ జూలైలోనే ఓపెన్ అయింది, ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదు. సో అక్కడ అంత ఫెసిలిటీస్ లేవు. అలా దగ్గర మేజర్గా ఒక త్రీ కైండ్ ఆఫ్ ఏమనాలి ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నమాట టికెట్స్ దర్శనానికి. ఒకటి ఫిఫ్టీ రూపీస్ది, నేను చెప్పాను కదా జనాలు బాగా వస్తున్నారని, చూడండి మొత్తం ఆటోస్ అనమాట. భువనగిరి నుంచి ఇక్కడికి ఆటోస్ ఉంటాయని చెప్పాను కదా, ఇవే. ఈ ఆటోస్లో కూడా మీరు రావచ్చు భువనగిరిలో దిగి. నా సజెషన్ ఏంటంటే వీకెండ్స్ హాలిడేస్ అప్పుడు కన్నా విడిగా ఎప్పుడన్నా వెళ్తే మీకు ఇంకా చూడ్డానికి అన్నీ బాగుంటుంది. ఇప్పుడు మేము వెళ్ళింది వీకెండ్ అవడం చాలా జనాలు ఉన్నారు. మేము వెళ్ళినప్పుడే జనాలు ఉన్నారనుకుంటే మేము దర్శనమై బయటకు వచ్చేటప్పటికి ఇంకా విపరీతంగా జనాలు ఉన్నారు. సో ఇది ఎంట్రన్స్, ఇవి మన విష్ణు పాదాలు అనమాట ఇక్కడ ఎంట్రన్స్లో. సో ఇక్కడ నుంచి మొత్తం నైన్ నైన్ గోపురాల కింద ఉన్నాయి. ప్రతి గోపురంకి పక్కన మన స్వామి అవతారాలన్నీ ఉన్నాయన్నమాట, విగ్రహాలు పక్కన లెఫ్ట్ సైడ్లో. అండ్ పైన గోవిందనామాలు, మీకు ఎల్లో కలర్లో బోర్డు లాగా కనిపిస్తున్నాయి కదా, అవి గోవిందనామాలు అనమాట. గోవిందనామాలు కూడా ఉన్నాయి. అండ్ ఇట్లా అందరూ స్టెప్స్ మీద వెళ్తూ ఉన్నారు. అండ్ క్యూ లైన్ గురించి చెప్పాలంటే బాగా రష్ ఉంది. వాళ్ళు ఇచ్చేవి ఏమేమి ఉన్నాయంటే ఫిఫ్టీ రూపీస్ది ఒక క్యూ లైన్ ఉంది, అండ్ then thousand రూపీస్ది అండ్ టూ థౌజండ్ ఉందన్నమాట. ఫిఫ్టీ రూపీస్ది వాళ్ళు టికెట్ ఇచ్చే వాళ్ళే చెప్పేస్తున్నారు టూ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది, మళ్ళీ మేము రిటర్న్ తీసుకోం మీ ఇష్టం అని. అంటే వాళ్ళు థౌజండ్ ఎక్కువ ప్రమోట్ చేస్తున్నట్టు నాకు కనిపించింది, నా పర్సనల్ ఫీలింగ్.
అండ్ నేను మేము కూడా ఎక్కువ అంటే మేము క్యాబ్ రౌండ్ ట్రిప్ బుక్ చేసుకున్నాం కదా, అతనితో మళ్ళీ ఇబ్బంది అవుతుందని మేము థౌజండ్ రూపీస్ టికెటే తీసుకుని వెళ్ళాము. టికెట్ తీసుకుని వెళ్ళినందుకు వాళ్ళు దర్శనంతో పాటు ఒక చిన్న బ్యాగ్ లాంటిది ఇస్తున్నారు. దానిలో వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి ఉంటుంది అండ్ వస్త్రం, స్వామివారి వస్త్రం ఒకటి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం ఉంటుంది అనమాట, లడ్డు ప్రసాదం. ఇవి ఒక బ్యాగ్లో పెట్టేసి ఇస్తున్నారు. అండ్ దర్శనానికి మేము థౌజండ్ రూపీస్ లైన్లో వెళ్తేనే మాకు ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది. ఇంకా మామూలు లైన్లో ఫిఫ్టీ రూపీస్ లైన్లో వెళ్ళుంటే టూ అవర్స్ ఈజీగా పట్టేసేది. జనాలు విపరీతంగా ఉన్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీకెండ్స్ కన్నా మీరు బెటర్ ప్రిఫర్ వీక్ డేస్లో ఎప్పుడన్నా ఒకరోజు చూసుకుని వీలు చూసుకుని వెళ్తే బెటరు. అండ్ ఇంకా కన్స్ట్రక్షన్ కొన్ని కొన్ని జరుగుతూనే ఉన్నాయి. ఆంజనేయ స్వామిది ఇంకా పూర్తి అవ్వలేదు దాంతో అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు చూస్తుంటే మేము వచ్చేటప్పుడు మేము త్రీకి బయలుదేరామన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ టైంలో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇంకా జనాల వల్ల ఎక్కువ మీకు క్లియర్గా చూపించలేకపోయాను, ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల. బట్ సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఆఫ్టర్నూన్ త్రీకి అట్లా స్టార్ట్ అయ్యి వెళ్ళారంటే దర్శనం అయి బయటకు వచ్చే టైంకి మీకు వ్యూ ఇలా ఉంటుంది. మీరు హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు. స్వామివారిని డైరెక్ట్గా చూపించడానికి లేదు, ఫోన్స్ not allowed. So లోపల గర్భగుడిలో స్వామిని నేను చూపించట్లేదు. ఇది బయట అన్నమాట. విష్ణుమూర్తి ఇట్లా వాటర్ మధ్యలో పడుకున్నట్టు ఒక ఒక విగ్రహము. అందరూ ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. అంతా ఇక్కడ గ్యాదర్ అయిపోయారు జనాలు అంతా. ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంది. ఇక్కడ చూసిన లైటింగ్స్ అండ్ వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉంది. అంటే కొంచెం సిటీ నుంచి కొంచెం లోపలికి అనమాట, ఊరు నుంచి లోపలికి ఇట్లా కొండ మీద గుడిని ఇట్లా మొత్తం కన్స్ట్రక్ట్ చేశారు. వ్యూ అయితే చాలా చాలా బాగుంది. కానీ గుడిలో లోపల దర్శనానికి అంత టైం పడుతుంది కదా, అంతసేపు నిలబడి అంత క్యూలో వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ సరిగ్గా అంటే పెద్దవాళ్ళు ఎవరైనా క్యూ లైన్లో ఉంటే వాళ్ళు కూర్చోడానికి కానీ, లేదు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా మామూలు మన ఏజ్ వాళ్ళు కూడా ఎవరికైనా కొంచెం దాహం వేసినా తాగడానికి వాటర్ కానీ అట్లాంటి ఫెసిలిటీస్ ఏం లేవు. ఈవెన్ సమ్మర్లో అయితే ఇంకా కష్టం, ఎందుకంటే ఫ్యాన్స్ కానీ అట్లాంటివి అస్సలు లేవు. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఏదో అట్లా అయింది, కానీ సమ్మర్లో అయితే చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు. సో మీరు వెళ్ళేటప్పుడు దానికి తగ్గట్టు ప్రిపేర్ అయ్యి వాటర్ క్యారీ చేయడము, పెద్దవాళ్ళు ఏదన్నా ఉన్నారు అనుకుంటే వాళ్ళని బెటర్ అవాయిడ్ చేయండి, తీసుకెళ్ళొద్దు. అంటే నడవలేని వాళ్ళు, ఎక్కువ దూరం ఉండలేని వాళ్ళు ఉంటే, పిల్లలు కూడా రష్ డేస్లో వెళ్తే పిల్లలు కూడా చాలా ఇదవుతారనమాట. సో నా సజెషన్ అది. సో అలా జరిగింది మా దర్శనం, మా విజిట్. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను. ఫైనల్గా ఇప్పుడు మన ధనుర్మాసంలో మాకు దర్శనం అయిందనమాట. అనుకోకుండా వెళ్ళినా కూడా మంచి టైంకి వెళ్ళాము అనిపించింది. మేము రౌండ్ ట్రిప్ బుక్ చేసుకున్నాము కాబట్టి మళ్ళీ అదే సేమ్ క్యాబ్లో మళ్ళీ ఇంటికి వచ్చేసాము. మొత్తం మాకు సిక్స్ అవర్స్ పట్టిందండి ఏదైనా కానీ.
ఇందాక చెప్పాను కదా దర్శనంతో పా వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్ ఇచ్చారని చెప్పి, ఆ బ్యాగ్ ఇదే. వెంకటేశ్వర స్వామి ఒక సైడ్, ఒక సైడ్ మొత్తం Swarnagiri temple ఇమేజెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఆ బ్యాగ్లో నేను ఆల్రెడీ చెప్పినట్టే వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి ఇచ్చారు. ఇదే ఆ ఫోటో, మొత్తం గోల్డ్ లాగా వచ్చింది డిజైన్. అండ్ ఇది వస్త్రం అన్నమాట, ఉత్తరీయం ఇచ్చారు ఇది. అండ్ ఒక లడ్డు ప్రసాదం కూడా ఇచ్చారు. మీకు కొన్ని ఇమేజెస్ కూడా ఇక్కడ అటాచ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.